Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఇక్కడ మీకు చాలా కీలకమైనటువంటి విషయాలు అయితే కనుక మనకి రావడం జరిగింది. దయచేసి మీరు చూస్తున్నటువంటి అభ్యర్థులు పూర్తి స్థాయిగా చక్కగా అన్ని విషయాలని కూడా మీరు క్షుణ్ణంగా మీరు తెలుసుకోండి. ఓకే, ఇక్కడ ఈరోజు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి హోంగార్డ్ అభ్యర్థులు రెండు వేల పదకొండులో ఉన్నటువంటి కేసు వాళ్ళకైతే చక్కగా ఊరట కలిగింది, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో ఆ కేసు బేస్ చేసుకుని ఇక్కడ అత్యంత సీనియర్ లాయర్ నిజంగా ఆయన వాదన ప్రతివాదనలతో కూడా మీరు గుర్తుపెట్టుకొని ఆయన వాదించేటువంటి విధానాన్ని, ఆయన యొక్క మెటీరియల్ అంటే ఆయన వాదించినటువంటి పరిస్థితి చాలామంది చూసారో లేదో మాకు తెలియదు, కానీ మేము చూస్తున్నాం కాబట్టి చెబుతూ ఉన్నాం. సీనా కుమార్ గారు, మరి సీనా కుమార్ గారు అభ్యర్థులకి ముందు నుంచి కూడా భరోసా ఇచ్చుకుంటూ వచ్చారు. రోజు నాకు తెలిసినంత వరకు నాకున్న సమాచారం మేరకైతే నేను చెప్తున్నా. ఇక తుది తీర్పు అయితే కనుక రాబోతుంది. హోంగార్డ్ అభ్యర్థులు మీరు ఎవరైతే నిరుత్సాహంతో ఉన్నారో దాదాపుగా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట సుమారుగా ఒంటి గంట లంచ్ మోషన్కి ముందైతే కనుక మీ తీర్పు అయితే కనుక రాబోతూ ఉంది. సో ఈ తీర్పులోనూ మీకు చాలా గుడ్ న్యూస్ అనండి, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక ఏమీ లేదు. నేను క్వాలిఫై కాలేదు ఈవెంట్స్లో అటు ఇటు జరిగి అయినా అయినా కానీ ఓకే, ఇక ఎవరైతే ప్రిలిమ్స్లో మార్కులు తెచ్చుకుని మార్కులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో మీకైతే కనుక ఇది గుడ్ న్యూస్. సో మార్కులు నిర్ణీతమైనటువంటి మార్కులు, నేను అన్ని విషయాలను కూడా చెప్పగలుగుతాను. బట్ కాకపోతే ఇక తుది తీర్పు లోబడి ఉండాలి. నాకున్నటువంటి సమాచారం మేరకు మాత్రమే నేను ఏ విషయమైనా చెబుతున్నా. సో తుది తీర్పు వచ్చిన తర్వాత మనం చూడొచ్చు ఈరోజు. కాబట్టి మీరు నిరుత్సాహపడకండి, ప్రతి ఒక్కరు కూడా మీరు ధైర్యంగా అయితే చక్కగా ఉండొచ్చు. నేను ముందు నుంచి హోంగార్డ్ అభ్యర్థుల గురించి చెబుతూనే ఉన్నా. సో అలాగే ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు అందరూ ఓకేనండి, మీ అందరికి కూడా మీకు తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ నేను ప్రతి ఒక్కరికి కూడా నేను కాల్ చేస్తాను. చాలామంది కాల్ చేశారు. అలాగే రెండు రెండో విషయంకి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ గ్రూప్ టూ వాళ్ళు అండి, ఎవరు గ్రూప్ టూ వారు. సో గ్రూప్ టూ వారికి ఆశలు అయితే కనుక సజీవమే, దాంట్లో ఏమాత్రము సందేహం అయితే కనుక లేదు గ్రూప్ టూ వారికి. ఎందుకునంటే రీసెంట్గా ఏపీపీఎస్సి నుంచి కూడా చైర్మన్ గారు అనురాధ గారు మరి విరమణ చేసినటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. క్యారీ ఫార్వర్డ్లకు సంబంధించిన పోస్టులు వస్తున్నాయి. ఇక ఈ గ్రూప్ టూ కేసు ప్రధానంగా మొదటి నుంచి ఆది నుంచి ఒకే ఒక్క గ్రూప్ అండి అది కూడా. మరి మిగిలిన మధ్యలో చాలా గ్రూపులు వచ్చినాయి, చాలామంది వేశారు, వాటి గురించి నాకు పెద్దగా తెలియదు. కానీ పార్థసారథి ఎవరు? పార్థసారథి. సో పార్థసారథి అన్న వాళ్ళైతే మొదటి నుంచి కూడా గ్రూప్ టూ కేసు మీద సో ప్రధానంగా వేసిన మొదటి వ్యక్తి ఆయన. అదే సో ఆ మధ్యన అందరికీ కూడా తెలుసు, నేను మొదటి నుంచి చెప్పాను. గ్రూప్ టూ అభ్యర్థులకి ఇప్పుడు ఆశలు సజీవము. ఎందుకంటే ఇక్కడ మనకి ఈ హోంగార్డుల కేసు ఎవరి దగ్గర అయితే ఉందో యాజ్ it ఈస్గా గ్రూప్ టూ కేసు కూడా అక్కడ ఉంది, డిఎస్సి కేసు కూడా అక్కడ ఉంది, తెలుసా మీకు అవి. సో దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, డిఎస్సి అభ్యర్థులకైతే గ్రూప్ టూ అభ్యర్థులకైతే కనుక ఆశలు సజీవమే, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక ఏమీ లేదు. సో టెన్షన్ పడకండి. అక్కడ నోటిఫికేషన్ ఈ గవర్నమెంట్ ఇచ్చింది కాదు కదా, కానీ గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కాబట్టి అక్కడ ఏ విధమైన పొరపాట్లు జరిగాయి, దొర్లాయి అన్నది కూడా కోర్టు ముందు చాలా స్పష్టంగా ఉంచడం జరిగింది. నాకు తెలిసి సో ఇంచుమించుకి ఇంకొక ఆర్గ్యుమెంట్తో అయితే కనుక తీర్పు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో కాబట్టి అభ్యర్థులకు చాలా అనుకూలమే, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో ఇంకొక ఆర్గ్యుమెంట్స్ జరగాలి, కోర్టు పరిధిలో ఉంది తీర్పు అయితే కనుక ఇక రెండు మ్యాక్సిమం ఒక ఒకటి రెండు ఆర్గ్యుమెంట్స్లో ఫైనల్ అయిపోతుందండి గ్రూప్ టూ. అది ఏపీపీఎస్సి కూడా ఏం చెప్పారు అంటే మీరు ఆలోచన చేసుకోండి, ఏపీపీఎస్సి చెప్పినటువంటి విధానం కూడా ఇక్కడ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు తుది తీర్పుకు లోబడి ఉంటాయి అని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఈ విషయాలను కూడా అభ్యర్థులు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే నోటిఫికేషన్లు ఇచ్చి అపాయింట్మెంట్లు ఇచ్చేసి జాయిన్ చేసేసుకున్న తర్వాత ఆ ఆ యొక్క కేసులను రెండు మూడు సంవత్సరాలకు పరిష్కరించబడితే నష్టపోయే అభ్యర్థులు భారీ స్థాయిలో బయటకు వస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇక డిఎస్సి కేసు, ఇక టెట్కి సంబంధించి సుప్రీంకోర్టు రీసెంట్గా తమిళనాడు కేసుని ఉదాహరిస్తూ రా అన్ని రాష్ట్రాలకు కూడా ఇది వర్తింపజేసింది. ఇప్పుడు అదే ఎన్సిటిఈ అన్ని రాష్ట్రాలకు కూడా ఖచ్చితంగా ఐదేండ్లు ఐదు సంవత్సరాలు పైబడిన ఉపాధ్యాయులు ఖచ్చితంగా TET క్వాలిఫై అవ్వాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు TET పెట్టాలి. మిత్రులారా, ఈ రోజు నుంచి కూడా నేను షెడ్యూల్ ఇచ్చానండి. అది టెట్లో నూట నలభై మార్కుల లక్ష్యం. నువ్వు ఎస్జిటీనా, ఎస్ఏనా, హిందీనా, ఇంగ్లీషా, లాంగ్వేజెసా, ఎనీబడి, పీజీటీ, టీజీటీ గ్రూప్లో, నా గ్రూపులో మ్యాక్సిమం మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి టెక్స్ట్ పుస్తకంలో నుండి ప్రాక్టీస్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రాక్టీస్ మాత్రమే, పైగా మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది. ఈరోజు గ్రూపులో ఈరోజు నుంచి తెలుగు, ఇంగ్లీషు, సైన్సు, మ్యాథ్స్, ఏమండి అన్ని అన్ని ఇంగ్లీషు, ప్రతిదీ కూడా హిందీ, హిందీ వాళ్ళకి హిందీ అద్భుతంగా ఎవడ ఇవ్వడు. నేను చెప్తున్నాగా మీకు ఎంత క్వాలిటీ క్వాంటిటీగా మీకు ఎవడ ఇవ్వడో. సో ఇంత అదృష్టం, ఇంత అవకాశం కావాలనుకుంటే సార్ నేను జాయిన్ అవుతాను సార్, నాకు కావాలి సార్ అనుకుంటేనే నీకు ఆల్రెడీ క్రింద స్క్రోలింగ్ అవుతుంది నా నంబర్, వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను మీకు చక్కగా ఏమంటే రెండు మూడు సంవత్సరాలకైనా అది ఎప్పటికైనా నీకు రాష్ట్రంలో ఏ కోచింగ్లోనైనా ఎలాంటి క్వాలిటీ, ఏ ఆన్లైన్ ఏ ఆన్లైన్లోనైనా కానీ ఎలాంటి క్వాలిటీ కనుక ఉంటే నువ్వు జాయిన్ అయిపో, ఇబ్బంది ఏమీ లేదు. వాళ్ళు పదివేలు కట్టించుకుంటారు, ఐదు వేలు కట్టించుకుంటారు, నాలుగు వేలు కట్టించుకుంటారు, మూడు వేలు ఐదు వందలు కట్టించుకుంటారు, మూడు వేలు కట్టించుకుంటారు, జాయిన్ అయిపో, ఇబ్బంది ఏమి లేదు. ఈ రత్నం సార్ దగ్గర హార్డ్ వర్క్ చేయాలా, స్మార్ట్ వర్క్ చేయాలా, చెప్పిన టాపిక్ చదవాలా, ప్రాక్టీస్ అంతా చేయాలా. అలా చేయగలిగితేనే, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే తీసుకున్న జిఎస్టీ అంతేగాని నేనేమి ఇక్కడ మీ దగ్గర ఇంత ఆశించట్లేదు, అదేనా? సో గుర్తుపెట్టుకోండి, మీకు ఇది అద్భుతమైన అవకాశం. అవకాశాన్ని ఉపయోగించుకుంటే చాలా సేఫ్, లేకపోతే మనం అంత ఉపయోగం లేనివాడు. నాకు వాట్సాప్లో వందల వేల మంది మెసేజ్లు పెడుతున్నారు, లేదు సార్ పలానా అక్కడ వెళ్ళిపోదాం అనుకున్నాను సార్, అక్కడైతే కనుక చాలామంది ఉంటారు, జనాలు ఉంటారు, వాళ్ళ దగ్గర కూర్చొని చేయాలా, వాళ్ళతో కూర్చొని చేయాలా, ఎంజాయ్ చేయాలా, ఇది చేయాలా అది చేయాలని వెళ్ళిపోయారు. కొంతమంది వేస్ట్గా అందరూ ఉంటారండి. నేను ముందే చెప్తున్నా, నాకు చేయక నాకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ మిత్రులారా, అర్థమైందా? అది గుర్తుపెట్టు, ముఖం మీదే చెప్తున్నాను కదా ఏదైనా అది. ఇక డిఎస్సి కేసుకు సంబంధించినటువంటిది మీరు చూశారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన ధర్మాసనం డివిజన్ బెంచ్కి వెళ్ళింది గవర్నమెంట్. గవర్నమెంట్ వేసిన పిటిషన్ కొట్టేస్తూ సింగిల్ బెంచీలోనే మీరు చూసుకోండి, నాలుగు వారాల్లో కంప్లీట్ చేయండి అన్నారు. ఈరోజు బస్సులు పది గంటలకి బయలుదేరతాయి, రేపు ఏడు గంటల కల్లా అమరావతిలో వెలగపూడి దగ్గరికి వెళ్లాల్సిందే. సార్ ఆల్రెడీ సభ ఏర్పాట్లు భారీగా చేస్తున్నారు, సభ ఏర్పాట్లు చేస్తున్నారు. అన్ని జిల్లాలకి బస్సులు దాదాపుగా రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది బస్సులు, మరి ఇక్కడ ఆ బస్సులు ఏర్పాట్లు కూడా చేశారు. ఏంటి సార్ మరి పరిస్థితి ఏంటి సార్? దానికి నేనేం చేస్తా చెప్పండి? కోర్టు ఆల్రెడీ చెప్పింది, నాలుగు వారాలు గడువు ఇచ్చింది. ఈలోపు మళ్ళీ రోస్టర్ని సరి చేయాలి, వీళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చేస్తారు, ఎవరిని మనం ఏం అనట్లా. నేను మీకు ఈ విషయం కూడా చెప్పాను నిన్న, వెస్ట్ బెంగాల్ కేసు ఉదాహరించి చెప్పాను నేను మీకు. చాలామందికి ఏంటంటే అది అర్థం కాలేదండి, చాలామందికి అర్థం ఎందుకు అర్థం కాలేదంటే బట్టి పట్టే చదువులు ఉంటాయి చూసారా, బట్టి పట్టేస్తారు వీళ్ళు. వీళ్ళు బట్టి పట్టే చదువుల వాళ్ళకి చెబితే అర్థం కాదు, వాళ్ళు కూడా బట్టి పట్టేయాలి, ఆ తీర్పులు కూడా బట్టి పట్టేయాలి. అలాంటి మహానుభావులు తయారయ్యారు. ఏం చేస్తాం చెప్పండి? ఏ లోకంలో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని ఒక రకమైనటువంటి బాధ, ఆవేదన, అంతకని చేసేది ఏమీ లేదు. కాబట్టి మిత్రులు నేను మీకు చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మీరు మారండి. చాలామంది వింటే సంతోషం, వినకపోతే కనుక చేసేది ఏమి లేదు, అంత దౌర్భాగ్యం ఉండదు.
అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడ మనకి అర్థం కావాల్సింది ఏంటి, ప్రతి ఒక్కరికి రోస్టర్ని మళ్ళీ మార్చాలి కదా. ఆల్రెడీ ఇతనికి ఎస్డిటి ఇచ్చారు, ఎస్సీలు సెలెక్ట్ అయ్యారు, ఎస్సీలు సెలెక్ట్ అయ్యారు, వీళ్ళు పీజీటీలు వచ్చినాయి, పీ అలాగే కొంతమంది పీజీటీలు వచ్చిన వాళ్ళకి ప్రిన్సిపల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇవేమవుతాయి, నీకు రోస్టర్ రోస్టర్ మారుతుంది కదా, రోస్టర్ మారుతుంది, మళ్ళీ సైకిల్ మారుతుంది. అక్కడ రోస్టర్ మారుతమే కాకుండా సెలక్షన్ లిస్టు మారుతుంది, రోస్టర్ మారుతుంది. గుర్తుపెట్టుకోండి, పోస్టింగ్స్ యొక్క ర్యాంక్స్ అన్నీ మారిపోతాయి ప్రతిదీ. ఇప్పుడు కోర్టు చెప్పింది మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళిన ఉపయోగం లేదు. నాకు తెలిసినంత వరకు నేను మీకు నిన్న కూడా చెప్పా, ఏమన్నా సింగిల్ బెంచ్ ఇచ్చిన ధర్మాసనానికి చాలా విలువ అండి, చాలా విలువ. మీరు కావాలంటే చూడండి, అదేనా. పైగా కొంతమంది ఏంటంటే సుప్రీంకోర్టుకి వెళ్తే కనుక పని అయిపోద్ది. నన్ను ఇదొకటి అడుగుతున్నారు, ఇక్కడ మీకు ఈ విషయాలు తెలియకుండా సుప్రీంకోర్టుకి వెళ్తే పని అయిపోద్ది అంటే ఆల్రెడీ హైకోర్టులో ఈ మ్యాటర్ ఉంది, మీకు అర్థమైందా? హైకోర్టులో ఈ మ్యాటర్ ఉంది, హైకోర్టులో మ్యాటర్ ఉంటే సుప్రీంకోర్టులోకి వెళ్తే సుప్రీంకోర్టు చెప్పదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ గ్రూ ఈ యొక్క డిఎస్సి కేసులకు సంబంధించి వెళ్తే ఏం చెప్పారు, ఇది హైకోర్టులో ఆల్రెడీ ఉందిగా, హైకోర్టులో తెలుసుకుని రెండు అని కూడా చెప్పారు. ఆల్రెడీ ఇక్కడ నాలుగు వారాలు చెప్పారు. ఇంకో ట్విస్ట్ ఏంటి, ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ ఈ నెల ముప్పైతో గడువు ముగిసిపోతుంది. ఇంకొక ప్రధానంగా రీసెంట్గా మనకి ప్రైమరీ హెడ్ మాస్టర్ని ప్రైమరీ హెడ్ మాస్టర్లు ఏం చేశారు, సో స్కూల్ అసిస్టెంట్లని ప్రైమరీ హెడ్ మాస్టర్లు చేస్తే ఎస్డిటి ఉపాధ్యాయులు ఛాలెంజ్ చేశారు. ఇక్కడ మీకు తెలుసా విషయం, ఎస్డిటి ఉపాధ్యాయులు ఎస్డిటి వాళ్ళు ఏం చేశారు, ఛాలెంజ్ చేసుకుని సుప్రీం హైకోర్టులో కేసు వేశారు. అది ఉంది, అది ఉంది. ఏమంటే ఒకటి కాదు, నేను చెబుతున్నా, కేసులు పరంపరం పరంపరం వెళ్తున్నాయి. నా కేసులు అప్డేట్ వస్తే నేను చెప్తా. రెండు కొన్ని ఏదైనా ఉంటే విశ్లేషణ చేసి నేను మీకు చెప్పడం వరకే. నమ్మాలనుకుంటే నమ్ము, లేకపోతే నేను నమ్ము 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 అని నేను ఎవడు బ్రతిమలాడుతున్నాడు, నేను బ్రతిమలాడాల్సిన పని నాకేంటి, అర్థమైందా? అది తెలుసుకోండి. ఏదైనా రత్నం సార్ ఒకటే స్టాండ్ మీద అంటాడు. కొంతమంది వ్యూస్ కోసం చేస్తున్నారు, వ్యూస్ కోసం చేస్తే ఆ గాడిదలు ఆ పనికిమాలు ఉన్నారు చూసి రాళ్ళలో చేస్తారు, గాడిదలు చేస్తారు. నేను చెయ్య, గాడిదలే చేస్తాయి, నేను చెయ్య. అదేవిధంగా గాడిదలు అంటే ఎవరు అంటే అది ఎవరు అనుకుంటే వాళ్ళు వ్యూస్ కోసం చేసేవాళ్ళు అయితే వాళ్ళు అనుకుంటారు, సబ్జెక్ట్ కోసం చేసేవాళ్ళు అయితే పర్వాలేదు. నేనైతే అభ్యర్థుల యొక్క జీవితాల కోసం చేస్తాను అంత.